ప్రస్తుత పరిస్థితుల్లో హేతువాదుల మీద, జర్నలిస్టుల మీద, రచయితల మీద, సైన్స్ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్న సమయంలో, హత్యలు జరుగుతున్న సమయంలో వామపక్ష భావజాలం ఉన్న ఈ అన్ని రకాల కార్యకర్తలు ఒక్కటిగా చేరి సమైక్యంగా ఉండి సమాజంలో మార్పు తేవడానికి కంకణం కట్టుకోవాలి. మరీ ముఖ్యంగా స్కూలు విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు, యువతకు, అందరికీ, మహిళలకు ఈ భావజాలం తీసుకుపోవడానికి మనం బాగా కృషి చేయాలి. అందువల్ల హేతువాద సంఘాలు కానీ, శాస్త్రీయ సంఘాలు కానీ, వామపక్ష భావజాలం ఉన్న సంఘాలు కానీ సమైక్యంగా స్కూలు విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు వీటి గురించి పరిచయం చేయటం, దీనికి సంబంధించిన పుస్తకాలు పంపిణీ చేయటం, ఆ పుస్తకాలు చదివించటం ఇప్పుడు ఒక పెద్ద ముఖ్యమైన పనిగా పెట్టుకోవాలి. కారణం ఏమిటంటే దీని వెనుక అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు ఒకవైపు టీవీ దాడి చేస్తుంది, ఇతరత్రా సినిమాలు అయితేంది, మిగతా అన్ని, తర్వాత సోషల్ మీడియా గేమ్స్, ఇవన్నీ కూడా యువతను ఆకర్షించి అసలు పుస్తకం పట్టకుండా చేస్తున్నాయి. పుస్తకం పట్టడం అంటే టెక్స్ట్ బుక్కులు పట్టుకోవటం, మార్కుల కోసము ర్యాంకుల కోసము తాపత్రయపడటం అంతవరకే జరుగుతుంది. కానీ అందులో ఉన్న విషయాలు వాళ్ళు మెదడుకు ఎక్కించుకోవటం లేదు. మీకు ఒక విషయం చెప్తా నేను. భూగోళం హై స్కూల్లోనే చదువుకున్నాము, జీవ పరిణామ సిద్ధాంతం ఎంతో అంతో హై స్కూల్లోనే చదువుకున్నాము, భూమి, గ్రహాలు, విశ్వం గురించి కొంత పరిజ్ఞానం హై స్కూల్లోనే చదువుకున్నాము. వాడు కాలేజీ చదువు చదువుతాడు, యూనివర్సిటీలో చదువుతాడు, సైంటిస్ట్ అవుతాడు, లేకుంటే పెద్ద అధికారి అవుతాడు, ఏదో అవుతున్నాడు కదా. అప్పుడు ఏం చేస్తున్నాడు? హై స్కూల్లో చదివిన ప్రాథమికంగా చదువుకున్న విజ్ఞానాన్ని అక్కడే వదిలిపెట్టి మా సంప్రదాయము, మా సంస్కృతి అని కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చిన మూఢాచారాలని పట్టుకొని వేలాడుతున్నారు కదా. అందువల్ల నేను యువతకు, స్కూల్ పిల్లలకు, పెద్దలకు, సమాజానికి చెప్పదలుచుకుంది ఒక్కటే: మీరు చిత్తశుద్ధితోటి, బాధ్యతతోటి హై స్కూళ్ళల్లో, కాలేజీలలో చదువుకున్న విజ్ఞానాన్ని వృధా పోనీయకండి. దాన్ని గుర్తుపెట్టుకోండి, దాన్ని ఇంకా విస్తృతం చేసుకోండి, దాన్ని ప్రచారం చేయండి. ఇప్పుడు మీరు అన్నీ తెలుసుకొని, అన్నీ చదువుకొని నిష్ణాతులై ఒక బాధ్యత గల పౌరులుగా బతుకుతూ కూడా వాటన్నిటినీ వదిలేసి ఇంట్లో పెద్దలు చెప్పిండ్రనో, మా సంప్రదాయం ప్రకారం ఇవి చేస్తామనో మూఢాచారాల వెంటబడి పోవటం ఏం సబబది? సరే, ఇంతవరకు నడిచింది. మన పూర్వ పెద్దలు కానీ, పూర్వ తరాల్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు ఏదో వాళ్ళ జీవితం వాళ్ళు వెళ్ళబుచ్చారు, వాళ్ళు జీవన విధానం వారిది అయిపోయింది. ఇప్పటి పరిస్థితుల్లో నేను కొన్ని అడుగుతాను, మీరు ఆలోచించుకోండి. ఏది మీ సంప్రదాయం? డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినటం మీ సంప్రదాయమా? బ్రిటిష్ వాడు నేర్పిపోయాడు ప్యాంటు షర్ట్ వేసుకోమని, అది మీ సంప్రదాయమా? కాదు కదా. నిత్య జీవితంలో మీరు మీ సంప్రదాయాలకు అతి దూరంగా వెళ్ళిపోయి ఆధునికమైన జీవితాన్ని గడుపుతూ సైన్స్ ఇచ్చిన వసతులన్నీ అనుభవిస్తూ సెల్ ఫోన్ మాట్లాడుతున్నారు, మీ సంప్రదాయమా? ప్లాజ్మా టీవీలు చూస్తున్నారు, మీ సంప్రదాయమా? ఏదండి మీ సంప్రదాయం? గుడ్డి దీపం పెట్టుకొని కూర్చోవాలి, ఇన్ని ఎల్సిడి లైట్లు ఎందుకు ఇంటి నిండా? సంప్రదాయం కాదు కదా. సంప్రదాయబద్ధంగా మీ ఇళ్ళు ఉంటున్నాయా? సంప్రదాయబద్ధంగా వేషభాషలు లేవు, ఆహారము లేదు, ఆహార్యము లేదు, ఏవీ లేనప్పుడు పనికిరాని చెత్తను పట్టుకొని ఇది మా సంప్రదాయము, దీన్ని మేము కాపాడుకుంటాము ఎందుకు వెంపర్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అందువల్ల నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటంటే, మనము స్కూల్లో చదువుకున్నది జ్ఞాపకం పెట్టుకున్నా చాలు ఒక సైన్స్ కార్యకర్తగా ఎదగటానికి. స్కూల్లో చదువుకున్న ప్రాథమిక పరిజ్ఞానాన్ని గుర్తుంచుకున్నా చాలు, జీవ పరిణామం గురించి కొంత అర్థమైనా చాలు, హేతుబద్ధంగా మనము కార్యకారణ సంబంధాల్ని అర్థం చేసుకొని మన జీవితాల్ని మలుచుకోవటానికి మనకు ఆస్కారం ఉంటుంది. మనం చదువుకున్నదంతా మరిచిపోయి పక్కన పెట్టి, డాక్టర్ ఉన్నాడండి, అన్నేళ్లు కష్టపడి ఎండీలు చేశారు, ఎంబీబీఎస్లు చేశారు, అన్ని చేశారు. మొన్న ఒక లేడీ డాక్టర్ చెబుతుంది, to be on safe side మీరు గ్రహణం రోజు బయటికి రాకుండా ఉంటే మంచిది. ఎందుకు ఆమె ఎండీ డిగ్రీ? నేను వాళ్ళనేం తిట్టట్లేదు, నిందించట్లేదు. మన సామాన్య పౌరులకే నేను వినతి చేసేది ఏంటంటే, ఇట్లా మూఢనమ్మకాలతో మురిగిపోయే మెదళ్ళు ఉన్న వాళ్ళ దగ్గరికి పోకండి. పోకపోతే ఏమవుతుంది? వాళ్ళకే ప్రాక్టీస్ ఉండదు. అప్పుడు వాళ్ళు ఆ ప్రొఫెషన్ వదిలిపెట్టి గోచి పెట్టుకొని జ్యోతిష్యాలను ఇంకోటి చేసుకొని బతకొచ్చు. దీనికి మనం ఎవరినో నిందించటం అక్కరే లేదు, దేవుళ్లను నిందించక్కర్లేదు, మతాలను నిందించే అక్కర్లేదు. ఎందుకంటే మనిషి పరిణామ క్రమంలో అవన్నీ ఒక భాగం. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క మతం వచ్చింది, ఒక్కొక్క పురాణాలు వచ్చాయి, ఒక్కొక్క బైబిల్ వచ్చింది, ఒక్కొక్క ఇంకా అల్లాకు సంబంధించిన గ్రంథాలు వచ్చాయి. అవన్నీ కాలక్రమంలో వచ్చినవి. మనం వాటిని తిట్టినందువల్ల లాభం లేదు. పనికిరానివి పక్కన పెడుతున్నాం కదా. మా చిన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద his masters voice అని రేడియో ఉండేది మా ఇంట్లో, ఇంత పెద్ద సైజులో. ఇప్పుడు అంత రేడియో ఎవడన్నా వాడుతున్నాడా? దానికి బ్యాటరీ ఇంత ఉండేది. ఇప్పుడు అవి పనికి రాకుండా అయిపోయినాయి కాబట్టి మనం పక్కన పడేసాం కదా. నిన్న మొన్నటి సంగతి. టేప్ రికార్డర్లు, క్యాసెట్లు ఇంటి నిండా ఉండేవి, ఎవడు వాడట్లేదు. సీడీలు వచ్చినాయి. సీడీలో చాలా ఇన్ఫర్మేషన్ మనం చేయొచ్చు. అంత కూడా అక్కర్లే, పెన్ డ్రైవ్ ఇంతే ఉంటుంది. ఇంత పెన్ డ్రైవ్లో మీరు ఎంతైనా నింపుకోవచ్చు కదా. అంటే పరిజ్ఞానం పెరుగుతున్న కొద్దీ, సాంకేతికత పెరుగుతున్న కొద్దీ మనం పాతవి పనికిరానివి పక్కన పడేస్తున్నాం కదా. మన నిజ జీవితంలో అనుభవమే కదా. అట్లాంటప్పుడు ఈ భావజాలాన్ని ఎందుకు ఇంకా ప్రోత్సహిస్తూ దాన్ని పట్టుకొని వేలాడుతున్నాము? అది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. సామాన్య పౌరుల్లో చైతన్యం రావాలి. వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకుంటే మార్పు దానంతట అదే వస్తుంది. అందువల్ల మన భావాలకు వ్యతిరేకంగా ఎవడో ఏదో మాట్లాడాడని వాడి మీద అటాక్ చేయటం అనేది తప్పు. అది వాడికి వ్యక్తిగత స్వేచ్ఛ. నేను ఇట్లాగే ఈ మూఢత్వంలోనే ఉంటాను, నాకు బాగుంది ఇక్కడ అని అనుకుంటాడు అనుకోండి, ఉండనియండి, ఎందుకు మనకేం సమస్య? మన అభిప్రాయాలు మనం చెప్తున్నాము, వాటికి ఆకర్షింపబడి ఇది రీజనింగ్ ఉంది, ఇది కారణం ఉంది, ఇది పద్ధతిగా ఉంది, ఇది మనిషిని ఎలివేట్ చేసేట్టుగా ఉంది. మనం ఏం చేస్తున్నామంటే మనిషిని గుర్తించట్లేదు, మనిషి నీడను పట్టుకొని పాకులాడుతున్నాం. మనిషి నీడ అంటే భ్రమలే కదా. దేవుడు ఒక భ్రమ, స్వర్గం ఒక భ్రమ. భ్రమల్ని కల్పనల్ని పట్టుకొని పాకులాడుతూ అసలు కనబడే మనిషిని మనం పట్టించుకోవట్లేదు. సో ఇవన్నీ మనకు నిత్య జీవితంలో ఇంతగా అనుభవంలో ఉంటే వీటిని మనం పట్టించుకోకుండా పక్కన పెట్టి వీటన్నిటికి విలువ ఇవ్వకుండా వేటి కోసమో పనికిరాని వాటి కోసం వెంపర్లాడుతున్నాము కదా, అది నా బాధ. అందువల్ల ఈ సందేశాన్ని మనం ఎక్కువ స్కూల్ విద్యార్థుల్లోకి, ముఖ్యంగా ఆడపిల్లల్లోకి, యువకుల్లోకి ఎక్కువ తీసుకుపోవాలి. ఆడపిల్లల్లోకి అని ఎందుకంటున్నానంటే ఒక్క ఆడపిల్లలో మార్పు వస్తే కుటుంబాల్లో మార్పు వస్తుంది. నేను పోయిన ఉమెన్స్ కాలేజీలలో ఎక్కడన్నా పోతే నేను ఇదే చెప్తుంటా, అమ్మాయిలు మీరు మారితే కుటుంబాలు మారుతాయి, కుటుంబాలు మారితే సమాజం మారుతుంది. అందువల్ల అక్కడ పాయింట్ ఉంది, మన రూట్స్ అక్కడ ఉన్నాయి. ఆ అమ్మాయి పెళ్ళై ఏ దేశం పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఏ ఊళ్ళో ఉన్నా కూడా ఆ భావజాలం ఉంటుంది కాబట్టి తాను తన పిల్లలకు, తన కుటుంబంలో అందరితో చెప్పుకోగలుగుతుంది. అందువల్ల మన బాధ్యత ఏమిటి అంటే, మన బాధ్యత దీన్ని మనం పిల్లల దగ్గరికి తీసుకుపోవాలి, యువత దగ్గరికి తీసుకుపోవాలి, సరే పౌరుల దగ్గరికి ఎట్లాగో తీసుకుపోవాలి. అదంతా కంటిన్యూస్ ప్రాసెస్.